ప్రపంచానికి ఉపయోగపడే వాళ్ళ ఆదాయం వేలల్లో, సైనికుడు, రైతు, టీచర్. ప్రపంచాన్ని ఉపయోగించుకునే వాళ్ళ ఆదాయం లక్షల్లో, ఇంజనీర్స్, డాక్టర్స్, బ్యూరోక్రాట్స్. ప్రపంచాన్ని నాశనం చేసే వాళ్ళ ఆదాయం కోట్లలో, రాజకీయ నేతలు, కార్పొరేట్స్, సినిమా వాళ్ళు. సమాజంలో మార్పులు ఓ ఆసక్తికరమైన విశ్లేషణ. గతంలో ఇంట్లో తిని బహిర్భూమి కోసం దూరంగా వెళ్ళేవారు. ఇప్పుడు బయట తిని ఇంట్లోనే కానిచ్చేస్తున్నారు. గతంలో మనుషులకు కాపలా కోసం బయట కుక్కల్ని పెట్టుకునేవారు. ఇప్పుడు ఇంట్లో కుక్కల్ని పెట్టుకొని బయట కాపలాగా మనుషుల్ని పెట్టుకుంటున్నారు. గతంలో ఇంట్లో వాళ్ళు వండితే బయట వాళ్ళు వచ్చి తినిపోయేవాళ్ళు. ఇప్పుడు బయట వాళ్ళు వచ్చి వండి పెడితే ఇంట్లో వాళ్ళు తింటున్నారు. గతంలో పెళ్ళిళ్ళు జరిగినప్పుడు బయట నుండి వచ్చిన వాళ్ళు ఆడిపాడితే ఇంట్లో వాళ్ళు బంధువులు చూసి ఆనందించేవారు. ఇప్పుడు పెళ్ళిళ్ళలో సంగీత్ పేరిట ఇంట్లో వాళ్ళు ఆడిపాడితే బయట వాళ్ళు చూసి ఆనందిస్తున్నారు. ఇదివరకు పిల్లలు పుట్టిన తర్వాత ముహూర్తాలు, జాతకాలు చూసుకునేవారు. ఇప్పుడు ముహూర్తాలు చూసుకొని సిజేరియస్ ద్వారా పిల్లల్ని కంటున్నారు.